ఇస్తాము అదే సార్ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు అన్న మీకు ఇష్టమంటారా అంటే కాదమ్మా ఓకే మీకు మీకు కదా సార్ అక్కడ పెట్టె సార్ మీరు ఇంకా అమ్మాయి సరే ఏదైనా అంటే ఇవాళ కనెక్షన్ కనెక్ట్

కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాస్వా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రిపూట తోటలవల్లు స్టేషన్ లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్ లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేదు కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే చెల్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా మీ అంత మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్లం ఈ ప్రభుత్వంలో కచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్కర్ గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్నా జాస్కర్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ వాహనం ఇప్పుడు ఉంది వాహన ఇక్కడ ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు ఇక మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి ఇది మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించండి జాస్టర్ గారు నమస్కారం